శ్రీమాత్రి నమ ఝాన్సీ ట్రెండింగ్ షార్ట్స్ ఛానల్కు స్వాగతం మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఆ లోకానికి ధర్మ మార్గం నేర్పడానికి రామావతారమునందు సీతాభియోగంగా తీసుకున్నారు ఇప్పుడు ఈ శాపవచనాన్ని కూడా విడిచిపెట్టేశాడు ఇద్దరిని శపించేశాడు భగవంతుణ్ణే శపించాడు రుద్రపార్షదుల్ని శపించాడు కామమునకు వశుడయ్యాడు ఇప్పుడు స్వస్థత కలిగింది ఏమిటి నేను పొందింది అనుకున్నాడు చిచ్చి చిచ్చి ఎక్కడి నా జన్మ ఎక్కడి తపస్సు ఎక్కడి మహతి ఆనాడు శంకరుడు చెప్పాడు నేను గెలిచానని అనకు అనద్దు ప్రత్యేకించి వైకుంఠంలో ఈ మాట సుమా అని చెప్పాడు ఆయన అక్కడే చెప్పాడు కాబట్టి శివవాక్కు గురువాక్కు ఏది అనకురా ఏదైనా ఈశ్వరుడు ఇచ్చాడను నీకు ఇబ్బంది ఉండదు అంటే వీడు ఏదైనా సాధించేటప్పటికీ నాది అంటాడు ఏదైనా పోయేటప్పటికి దిక్కుమాల దేవుడు ఏం చేశాడు నాకంటాడు రెండు పాపకర్మలే కాబట్టి ఇప్పుడు ఆ మాయ తొలగింది ఇప్పుడు శ్రీమన్నారాయణుని అన్నాడు ఎట్లు మహాత్మా నిన్ను శయించిన దోషము నాకు బాయు నీ వెట్లు భరించి ఎందగల వీచెడు తాపసి ఏవయైన ఈ తిట్లు సహింపరానివిక తీండ్రపుటల్కను ముక్క ముక్క యౌనట్లుగా నన్ను చెండదగు అండజకేతన చక్రధారచేన్ యుక్తాయుక్త విచక్షణ మరిచి నేను మాట్లాడినటువంటి మాటలకి నా యొక్క నాలుకని ముక్కలు ముక్కలుగా కత్తిరించెయ్యాలి ఎంత మాత్రము ఇంకా జాబు చెయ్యకుండా మహానుభావ అండచకేతన అంటే గుడ్డులోంచి పైకొచ్చినటువంటి గరుత్మంతుడు నీ యొక్క ధజమునకు చిహ్నముగా కలిగినటువంటి వాడా మహానుభావ నీ చేత నా నాలుకని ముక్కలు ముక్కలుగా కత్తిరించేవాయా అప్పుడు కానీ నేను చేసిన పాపం పోదని కన్నీటి ధారలతో ఆయన పాదాలని అభిషేకించి ఆయన కాళ్ళ మీద పడ్డాడు నారదుడు కాబట్టి అంత తొందరగా మళ్ళీ స్వస్థితిని పొందగలిగాడు మనం కొన్ని కోట్ల కోట్ల జన్మలు తిరుగుతుంటాం మీరు చూడండి రామాయణంలో సీతావియోగానికి కారణమైంది ఒక రజకుడి మాట అదే రజకుడు మళ్ళీ ద్వాపర యుగంలో రజకుడిగా వచ్చాడు కృష్ణ భగవానుడు వెళ్ళి నాలుగు చీరలు ఇవ్వయా పంచెలు ఇవ్వయా కట్టుకుంటానన్నాడు అనుజేంద్ర మనుజేంద్ర చలములు మీకియ్యంబాడియే మిరలుం కట్టంబోలుదురే పయోతది క్షీరంబులన్మెక్కిట్లాడంజనుగాక గొల్లలకు మీకి భంగి నోరెడిన్ కట్టా ప్రణంబులు కొలుపోయదు మీ కంసోధ తిన్ బలక ఆయన నాలుగు పంచెలు ఇవ్వరా అంటే వీడిన్ని మాటలు మాట ఎట్టెట్రా ఏంట్రా నీకు రాజుగారి బట్టలు కావలసి వచ్చాయా బాగా నందవ్రజంలో పాలు వెన్న తిని ఒళ్ళు కొవ్విందా నీకు రాజు పంచెలు కావాలా పంచె కట్టుకోవడం కాదురా ఈ మాట తెలిస్తే కంసప్రభువుకి ఏమవుతావు తెలుసా ముక్కలైపోతావు అన్నాడు అంటే కృష్ణ భగవానుడు అన్నాడు అన్నయ్య ఇంకొక్క అవకాశం ఇచ్చి చూశా సరేనని ఒక పంచె ఇస్తే చేసిన పాపం తీసేద్దామని చూశా యుగం మారిపోయినా వీడి బుద్ధి మారలా ఈ తల ఇక మామూలుగా పనికిరాదు నీ గుద్దొక్కటి గుద్దీ వెయ్యి వ్రక్కలు చేయన్నాయా శిరస్సును అన్నాడు ఒక్క గుద్దు గుద్ది వెయ్యిప మొక్కలు చేశారు నోటి మాట సంస్కారంగా ఉండాలి మాట సంస్కారంగా ఉండడం మొదట నేర్చుకుంటే చాలా తప్పులు దిద్దబడిపోతాయి అందుకే శివుడు చెప్పింది ఈ మాట వైకుంఠంలో చెప్పకు నీవు ఏది చేసినా ఈశ్వర ప్రజ్ఞకి ముడిపెట్టు నీ కొడుకు ర్యాంక్ వచ్చింది ఈశ్వర అనుగ్రహం అండి మా అబ్బాయికో ర్యాంక్ వచ్చింది నువ్వు మంచి పంచ కట్టుకున్నావు ఈశ్వరానుగ్రహం అండి ఓ పంచ కట్టుకున్నాను నువ్వు ఒక ఉపన్యాసం చెప్పగలిగావు అది పరమేశ్వరానుగ్రహం అండి నా చేత ఒక ఉపన్యాసం చెప్పించాడు ఈశ్వరానుగ్రహం అండి నేను శివ మహాపురాణం వినగలిగాను అను నేనన్న మాట అన్నావా ఇబ్బందిలోకి వెళ్ళిపోతావు ఇది అనకు మొదట దిద్దుకోవలసినది వాక్కు దిద్దుకో రజోగుణ తమోగుణ భూయిష్టమైన వాక్కులు మాట్లాడకు అవి నీ సంస్కారం అయిపోతాయి ఈ సంస్కారము నిన్ను జన్మ జన్మాంతరములు తిప్పుతుంది నారదుడు కాబట్టి మహానుభావుడు గంటలో సర్దుకున్నాడు మనం ఎంతటి వాళ్ళం మాయ ఎంత గొప్పదో చూడండి ఇది మహేశ్వర శక్తి ఈ మాయ ఎలా తొలగుతుంది అంటే దీనికి ఒక్కటే లక్షణం ఆ మాయయే అమ్మవారి స్వరూపం మీరు గట్టిగా ఆవిడ పాదాలు పట్టుకున్నారనుకోండి పట్టుకుంటే ఆవిడే మిమ్మల్ని దగ్గరికి తీసుకుని అందుకే చేతిలో పాశం పట్టుకుని ఉంటుంది ఈశ్వర భక్తిని మీకిచ్చి మీ చేత ఈశ్వర సేవ చేయించి ఈశ్వరుడిలో మిమ్మల్ని ఆవిడే కలుపుతుంది ఆవిడే ఆ పనినంతటిని తీసుకుంటుంది ఇది చిత్రంగా ఉంటుంది ఎలా ఉంటుందంటే తరచుగా చెప్తుంటాను నేను నేను ఒక కత్తి పట్టు నేను అలా ఉంటే రోడ్డు మీద ఒక దొంగ పరిగెత్తుకుంటూ కత్తి పట్టుకుని నా వెనక వచ్చాడు అనుకోండి నేను పరిగెడుతుంటాను దొంగ కత్తి పట్టుకుని నా వెంట పరిగెడుతుంటాడు నేను ముందు పరిగెడతాను నా వెనక దొంగ పరిగెడుతుంటాడు పరిగెడుతూ పరిగెడుతూ ఉండగా దొంగ రాయి తన్నుకుని పడిపోయి కత్తి అంత దూరంలో పడిపోయింది అనుకోండి ఇప్పుడు నేను నిజానికి దొంగ నేను చేయగలిగిన ధైర్యం నాకేం లేదు కానీ కత్తి తీసుకుని ఇలా నిలబడ్డాను నేను దొంగ పరిగెడుతున్నాడు ఇప్పుడు ఎందుకు పరిగెడుతున్నాడు దొంగ చేతి కత్తి నా చేతిలోకి వచ్చింది ఇన్నాళ్ళు మిమ్మల్ని తిప్పిన కామం ఆ కామ పాశాలు అమ్మవారి పాదాలు పట్టుకుంటే భక్తి పాశాలుగా మారిపోయాయి ఈ మార్పుకి మీరు అమ్మవారి పాదాలు పట్టుకుంటే చాలా అడు మాయాశక్తి ఇటు అటు తిప్పేస్తుంది మాయాపాశాన్ని భక్తిపాశం చేసేస్తుంది లోకమునందు తిరిగిన పంచతన్మాత్రల్ని ఈశ్వరుడి వైపుకి తిప్పేస్తుంది తిప్పేసి ఈశ్వరుడిలో కలిపేస్తుంది కాబట్టి ఇప్పుడు మీరు మాయాన్నవనికని పైకెత్తి శివుడితో కలుపుతుంది ఇది మహేశ్వరుణ్ణి చేరుకోవడానికి మార్గం ఆ మార్గమునకు మొట్టమొదటి పొరపాటు వాక్కునందు కలుగుతుంటుంది ఈ వాక్కునందు అలా చెయ్యకు ఈశ్వర ప్రజ్ఞని గుర్తెరుగు ఈశ్వరానుగ్రహాన్ని గుర్తెరుగు ఇది మనకి బోధ చెయ్యడం ఈ నామమును మహేశ్వర నామాన్ని అడ్డుపెట్టి మనకి నేర్పింది ఇదే పరమశివుణ్ణి పక్కనే ఒక చిత్రమైన నామంతో పిలుస్తారు శంభు అని పిలుస్తారు శంభు అంటే ఏమిటో తెలుసా అండి శం అంటే నిరతిశయమైనటువంటి సుఖము లేదా సుఖము భావయతి కల్పించువాడు మీరు చూడండి ఒక వస్తువు ఉంటుంది ఆ వస్తువు యొక్క సుఖానుభూతిని మీరు ఎప్పుడు పొందుతారు ఒక వస్తువు యొక్క సుఖానుభూతిని మీరు ఎప్పుడు పొందగలరు అంటే ఆ వస్తువు మీ చేత అనుభవింపబడినప్పుడు ఉదాహరణకి నాకు ఒక లడ్డు అంటే చాలా ఇష్టం అనుకోండి ఆ లడ్డూని తీసుకొచ్చి మీరు ఇలా చూపించి కోటేశ్వరారు మీకోసమే తెచ్చాం ఈ లడ్డు అన్నారు అనుకోండి నేను ఆ లడ్డూని ఇలా చూసి ఆ నా కోరిక తీరిపోయింది అంటానా అనను మీకోసమే అన్న చేతిలో పెట్టారు చాలా బాగుంది అని ఇలా పెట్టుకుని తినబోతాను తినకండి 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 మీకు ఈ లడ్డు ఎందుకు తెచ్చానో మీకు శుభవార్త చెప్పాలి అది చెప్పాక తిందురు కాదు ఇప్పుడు నా కోరిక తీరిపోయిందా తీరలేదు ఆయన శుభవార్త చెప్పబోతుంటే సెల్ ఫోన్ మోగింది ఉండండి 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 చెప్తాను అన్న అక్కడికి వెళ్ళి గంట సేపు మాట్లాడుతున్నాడు లడ్డు ఇలాగే ఉంది నేను ఇలాగే ఉన్నాను తీరిందా తీరలేదు ఆయన తర్వాత వచ్చి ఏదో చెప్పాడు చెప్పి ఇప్పుడు తినండి అన్నాడు ఇప్పుడు నేను దాన్ని తీసి ఇలా నాలుక మీద పెట్టుకుని అలా పడేశాను గభాలన కంట్లో ఏదో పడి ఇలా అన్నాను అది కింద పడింది తీరిందా నా కోరిక తీరలేదు నాలుక మీద పడింది రెండో ముక్క హమ్మయ్యా అను ఇప్పుడు నా కోరిక తీరింది కదండి వస్తువు ఉండడానికి అది మీ అనుభూతిగా మారడానికి మధ్యలో చాలా తేడా ఉంటుంది ఈ శక్తి మీ ఎందు నిలబెట్టేవాడు ఈశ్వరుడు అందుకే ద్రాపే అంధ సే దరిద్రం నీలలోహిత అంటుంది రుద్రాక్ష సుఖమునకు కావలసిన వస్తువు ఉండడం వేరు సుఖముగా బ్రతకడం వేరు ఒకడు కోటీశ్వరుడు ఉంటాడు కానీ వాడు నిన్న రాత్రి మిగిలిపోయినటువంటి చద్యన్నాన్ని ఇవాళ మధ్యాహ్నం పులిసిపోయిన పెరుగుతో తింటాడు లోకములు మూడు రకాలుగా ఉంటాయి ఒక లోకము కేవలము సుఖాలనుభవించడానికే ఉంటుంది స్వర్గాది లోకములు అక్కడ దుఃఖము యొక్క స్పర్శ ఉండదు సుఖాలు అనుభవిస్తారు ఇంకొక లోకం ఉంటుంది అక్కడ సుఖం అన్నది ఉండదు ఎప్పుడు ఏడుపులు పెడబబ్బలు కేకలు అరుపులు భయంకరంగా ఉంటుంది అది నరకం సుఖం దుఃఖం రెండు ఉంటాయి ఓ రోజున తప్పట్లు కొట్టేస్తూ పొంగిపోతూ నేనే నేనే అంటుంటాడు ఇంకో రోజున కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటాడు అదే భూలోకం ఇక్కడ కొన్నాళ్ళు సుఖం కొన్నాళ్ళు దుఃఖం పొద్దున్న పదింటికి సంతోషంగా ఉంటాడు సాయంకాలం నాలుగింటికి ఏడుస్తూ ఉంటాడు సుఖం దుఃఖం రెండు అనుభవిస్తూ ఉంటాడు సుఖదుఖములు రెండూ ఉన్న భూలోకమునందు మీరున్నారు ఇక్కడి నుంచి బాగా గుర్తుపెట్టుకోండి మీకు రెండే మార్గాలు ఉన్నాయి ఒకటి పూర్ణ దుఃఖమును కలిగిన లోకంలో కన్నా వెళ్ళొచ్చు పూర్తి సుఖం కలిగిన లోకంలో కన్నా సుఖ దుఃఖాలు కలిగిన లోకంలోకి ఇంకా మీకు లేదు అంటే మళ్ళీ ఎందుకండి ఇందులోకి కాబట్టి ఒంటి మీద కొరడాలతో కొట్టేస్తూ మరిగిపోయిన నూనెలో ముంచేస్తూ ఏదో చీవు నెత్తురు నదుల్లో ముంచేస్తూ అది కావాలా హాయిగా సంతోషంగా పెద్దలతో కూర్చుని ఏదో ఆనందంగా ఉండడం అమృతం తాగడం ఇలాంటివి కావాలా అంటే లౌకికంగా కోరుకుంటే పోనీ స్వర్గం కోరుకోండి నరకానికి అనుకోకూడదంటే మీకు ఒక లక్షణం ఉండాలి వెంటనే మీకోటి కావాలి ఏమిటి కావాలి పాపము చేయకుండా ఉండుట పాపం చేస్తే కదా నరకం కాబట్టి పాపం చేయకూడదు ఇది సంభావయతి మంచి భావములను ఇచ్చుట ఇది ఎలా వస్తుంది అన్నారు శాస్త్రంలో ఇది ఎలా కలుగుతుందండి అన్నారు దీనికి ఒక ప్రతిబంధకం ఉందండి అంత తేలిక కాదు శివమహాపురాణం మీ జీవితాన్ని కరెక్ట్ చేస్తుంది మీరు చూడండి ఒక తేలిక మాట ఒక వెలిటీ మాట ఒకటి మనం మాట్లాడతాం కోటేశ్వరారు చతుర్ముఖ బ్రహ్మగారు మేము లలాటం మీద రాసేసాడండి రామాయణం చెప్పు భాగవతం చెప్పు శివపురాణం చెప్పని చెప్పేస్తారు మీరు మా అలాటం మీద రాసేశాడు చీకటి పడేటప్పటికీ మాకు ఎటో లాగేస్తుంది మనస్సు విడిపోమని అందుకని మేము రామ్ పురాణానికి అంటాడు ఒకడు అది తప్పు అలా ఉండమని చెప్పలేదు శాస్త్రం తిలకధారణము అన్నమాట ఎందుకు ఇచ్చారో తెలుసా అండి మీ యొక్క ఆలోచన సరళిని మార్చుకొని గత జన్మలుగా తరువుకొస్తున్న వాసనలను జయించడానికి మీకు పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలగడానికే మీరు విభూతి తీసుకుని లలాటమునందు పెట్టుకుని బొట్టు తీసుకుని ఆజ్ఞాచక్రం మీద పెట్టుకుంటారు ఇప్పుడు పార్వతీ పరమేశ్వరుడు మీ లలాటమునందు వసించి ఉన్నారు దీనివల్ల ఏం జరుగుతుంది అంటే లలాట లలాటలిఖితారేఖా పరిమాష్ట్రం నశక్యతే ఇది కదా సామాన్య సిద్ధాంతం బ్రహ్మగారు రాసిన రాత మారదు కానీ మీరు తిలకధారణం చేసి విభూతి పెట్టుకోగానే మీ ఆలోచన సరళి ఎందు మార్పు వస్తుంది ఎందుకు వస్తుందో తెలుసా అండి మీరు చూడండి ఒక ఆయన దగ్గరికి మీరు వెళ్ళేటప్పటికి ఇలా విభూతి పెట్టుకుని ఇంత బొట్టు పెట్టు కూర్చున్నాడు అనుకోండి ఈయన అడిగితే కొంచెం సౌమ్యంగా చెప్తారేమో అనిపించేస్తుంది మీకు గబుక్కుని వెంటనే ఏమీ లేకుండా ఒకరికొరొరికొకరొకరు చూస్తున్నాడు అనుకోండి బాబా ఆయన దగ్గరికి ఎందుకు లేండి అనిపిస్తుంది అసలు మీరు భస్మ బొట్టు కనపడేటప్పటికి సాత్విక ప్రవృత్తి ముఖంలో కనపడిపోతుంది సరికదా ఆజ్ఞాచక్రం మీద బొట్టు అమ్మవారి యొక్క అనుగ్రహం అమ్మవారి అనుగ్రహం ఆజ్ఞాచక్రం మీద ప్రసరణం మొదలవగానే మీ బుద్ధి ఎందు ఆలోచన మారిపోతుంది మారిపోయి మనం ఈ పని చెయ్యొద్దు మనం ఎందుకు ఈ పాపం చేయడం మనం ఇంక ఇవాళ్ళ నుంచి ఇది చెయ్యొద్దు మనం పురాణానికి వెళ్ళిపోదాం మనం శివాలయానికి వెడదాం మనం వెంకటేశ్వరుడు గుడికి వెడదాం ఎన్నాళ్ళు ఈ తప్పుడు పని చేస్తాం మనం మనం చెయ్యొద్దు అని మీ ఎందు ఒక పూనిక రావడం ప్రారంభమవుతుంది అందుకని ముందు శరీరమును అలంకృతం చేసి లోపల మనస్సుని సంస్కరించడం దగ్గరికి వెళ్ళారు మీరు మనస్సు జయించలేకపోతే పెద్దలు ఏదో ఒత్తిని హాస్యాస్పదంగా పెట్టలేదండి వేవిని కనుక తిలకధారణ చేసి భస్మ పెట్టుకోమని చెప్పారు ఇప్పుడు మీరు అలా చెయ్యడం ప్రారంభిస్తే ఏమవుతుంది అలా చెయ్యడం ప్రారంభిస్తే మీకు దుఃఖమును స్వీకరించి దుఃఖము నుండి బయటపడతారు ఇది చిత్రంగా ఉంటుంది ఇప్పుడు మీకు ఎందుకు ఈ ఆలోచనలో పాపభూ ఇష్టమైన ఆలోచనల వైపు ఎందుకు తిరుగుతోంది మనస్సు అంటే దానికి రజోగుణ తమోగుణ ప్రవృత్తి ఉంది మూడు గుణాలు ఉన్నాయి లోకంలో సత్తము రజస్సు తమస్సు ఇది ఎప్పుడూ కూడా ఆయన అలాగే చెప్తాడు కానీ హాయిగా పనిచేసే తు ఎంత సుఖంగా ఉంటుంది ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు చేయాలి ఆయనకి ఏముంది అలాగే చెప్తాడు అలా చెప్తా అలా చేస్తూ కూర్చుంటే ఏంటి సుఖంగా అనుభవించు అంటుంది ఎందుకు ఆ పురాణం దిక్కుమాల పురాణం హాయిగా టీవీ చూడు మంచి ఎపిసోడ్ వస్తుంది ఇవాళ అంటుంది ఈ బోధని జయించగలగడానికి ఈ త్రిగుణములు బాధాకరములు మీరు ఉన్నతిని పొందకుండా బాధిస్తున్నాయి ఉన్నతిని పొందకుండా బాధించేటటువంటి త్రిగుణముల యొక్క బాధ నుంచి మీరు బయటపడడానికే మీరు సంసారం అనే కొత్త బాధ నించుకున్నారు సంసారం బాధ అండి సంసారం సాగలం దుఃఖం సంసారం అంత తేలికని శాస్త్రం చెప్పలేదు అందులో తరించడానికి చాలా కష్టం దాని మార్గం తెలియాలి మరి బాధ పోవడానికి బాధలోకి ఎందుకండి మళ్ళీ బాధ పోవడానికి సుఖంలోకి వెళ్ళాలి బాధపోవడానికి బాధలోకి వెళ్ళమంటున్నారు ఏమిటి మీరు అంటే నేను మళ్ళీ ఒక ఉపమానం చెప్తాను మీకు మీకు కడుపు నొప్పిగా ఉంది అజీర్తి చేసింది అజీర్తి చేసి కడుపుగా కడుపు నొప్పిగా ఉండడం బాధ ఈ బాధ పోవడానికి మీరు ఇంకో బాధ స్వీకరించారు ఏమిటది ఆమదం తాగడం ఆమదం తాగడం సంతోషంగా ఉంటుంది ఏంటి ఎవడికన్నా ఆమదం తాగడం బాధే కానీ మరి బాధతో కూడినటువంటి ఆమదము త్రాగుట అన్నది ఎందుకు చేశారు కడుపు నిప్పి అజీర్తి అన్న బాధ నుంచి విముక్తం ఒకట కొరకు సత్పరజస్తమో గుణములన్న మూడు గుణముల నుంచి బయటపడడానికే సంసారములోకి ప్రవేశించి సుఖములు అనుభవించి ఈ సుఖములు సుఖములా అన్న ప్రశ్న వేసుకుని ఈ సుఖములు సుఖములు కావు నిజమైన సుఖము ఈశ్వరుడే అన్న లక్షణాన్ని ఏర్పరచుకుని వైరాగ్య సంపత్తిని పెంపొందించుకోవడం దానివలన ఇంకా ఇంద్రియములు మనస్సు చెలించని స్థితికి పెడతాడే ఇంద్రియాల్ని గెలవడం కాదు మనస్సు కదలని స్థితికి పూర్ణ వైరాగ్యం అని పేరు మీరు చూడండి గాలి వెళ్ళిపోతూ మల్లెపూల మీదకి ఎడుతుంది నేను మల్లెపూల నుంచి వస్తున్నానని పొంగిపోదు అశుద్ధం మీద పెడుతుంది చిచి నేను అశుద్ధం మీదకి వెళ్ళానని బాధపడదు దేని మించి వెళ్ళినా గాలి గాలిగానే ఉంటుంది దానికేం బాధ లేదు అలాగే పూర్ణ వైరాగ్యం పొందినవాడు ఇదంతా ఈశ్వరలీల అంటాడు కానీ మాట అనడం చాలా కష్టం అంత వైరాగ్యం రావడం కూడా ఈశ్వరానుగ్రహం